రిపోర్టర్తో మాట్లాడి న్యూస్ని మార్చి రాయమని చెప్పానంటూ జాను జరిగిందంతా కూడా మనీషాకు చెప్పడంతో మనీషా జాను మీద సీరియస్ అవుతూ, how dare you, నీ వల్ల నాకు ఇంట్లో ఎంత అవమానం జరిగిందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళ కోసం ఇలాంటి బుద్ధి చెప్పాలి, ఇలాగే ఎత్తుకు పై ఎత్తు వేయాలి, అప్పుడే నీలాంటి వాళ్లకు బుద్ధి వస్తుంది. మరి నువ్వు చేసింది ఏంటి? అక్క బావల విడాకుల విషయంలో బయట పెట్టాలని చెప్పి చూసావు కదా, నువ్వు చెప్పిన ప్లాన్ని నేను కూడా కొంచెం మార్చి ఇంప్లిమెంట్ చేశాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష జాను చెంప పగలగొట్టపోవడంతో అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి మనీషా చేయి పట్టుకొని తన చేతిని పక్కకు విసిరి కొట్టి, చూడు నా చెల్లెలి ఒంటి మీద ఒక్క దెబ్బ పడిందంటే అంతకు 10 రెట్లు నీ ఒంటి మీద పడతాయి అని చెప్పి లక్ష్మి మనీషకు బెదిరిస్తుంది. ఏంటి మే లక్ష్మి, నన్ను బెదిరిస్తున్నావా? అంటే నీ చెల్లెలు చేసింది తప్పు అనిపించట్లేం లేదు, తను చేసిన దాన్ని సమర్థిస్తున్నావని చెప్పేసి మనీష అంటూ ఉంటే, నా చెల్లెలు చేసింది తప్పో రైటో పక్కన పెట్టేస్తే నువ్వు చేసింది ఏంటి? ఈ ఇంటి పరువు తీయాలనుకోలేదా అని చెప్పి లక్ష్మి మనీషాతో అంటూ ఉంటుంది. నీ సంగతి నీ చెల్లెలి సంగతి చూస్తాను, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు మీ ఇద్దరి జీవితాలతో ఆడుకుంటాను అని చెప్పేసి మనీష అక్కడ నుండి వెళ్ళిపోతుంది. జాను లక్ష్మితో, అక్క మనీషని ఇదంతా చేసిందని చెప్పి మనకు తెలుసు కదా, ఇప్పుడే ఇంట్లో వాళ్ళందరి ముందు మనీష నిజ స్వరూపం బయట పెడదాం పదక్క అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అప్పుడు లక్ష్మి, ఇప్పుడు మనము గాలి వీస్తున్నప్పుడు దీపం వెలిగించి ఎటువంటి ఉపయోగం లేదు, ప్రస్తుతం మీ ఇంట్లో మనీష అవా నడుస్తుంది, మన మనీష గురించి నిజాన్ని బయట పెట్టిన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎవరు నమ్మరు, మళ్ళీ మనీష వాళ్ళకి ఏదో ఒక అబద్ధం చెప్పి వాళ్ళందరూ మనసులను మార్పేస్తుంది, అందుకే మనం ఏం చేసినా కూడా ఉపయోగం లేదు జాను, వాళ్ళల్లో మార్పు రావాలి అంటే ఏదైనా పెద్ద సంఘటన జరగాలి, అప్పుడే వరకు వాళ్ళల్లో మార్పు అంటూ రాదు అని చెప్పి లక్ష్మి జానుతో అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మనీషా గురించి చెప్పినా కూడా ఎటువంటి లాభం లేదంటావా అక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, లేదు జాను, మనం చెప్పినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు, అందుకే మనం సైలెంట్గా ఊరుకోవడం బెటర్. అంతకంటే నీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మనీషా చేసింది తప్పే, కానీ నువ్వు చేసింది కూడా తప్పు. ఇప్పుడు నువ్వు ఈ పని చేయడం వల్ల అనవసరంగా నందన్ కుటుంబం పరువే కదా పోయేది, ఇంట్లో వాళ్ళ కదా బాధపడేది. నువ్వు చేసిన తప్పు గురించి, మనీష చేసిన తప్పు గురించి ఇంట్లో వాళ్ళందరికీ నువ్వు చెప్పనని నాకు మాట ఇవ్వు అంటూ లక్ష్మి జాను దగ్గర మాట తీసుకుంటుంది. మరోవైపు జయదేవ్ మిత్ర ఇద్దరు కూడా కార్లో ఎక్కడికో వెళ్ళిపోయి వస్తుంటారు. మిత్ర దేని గురించో ఆలోచిస్తూ ఉంటే, ఏంటి మిత్ర దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి జయదేవ్ అడగడంతో, నేను 1 ఇయర్ నుంచి ఒక ప్రాజెక్ట్ గురించి ట్రై చేస్తున్నాను డాడ్. ఈరోజు ఆ ప్రాజెక్ట్ కోసం మేము అప్లై చేశాము. అది కనుక మనకు వస్తే మన కంపెనీ పేర్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతున్నాయి. ఆ విషయం గురించి ఆలోచిస్తున్నానని చెప్పేసి మిత్ర అనటంతో ఇక జయదేవ్, నిన్ను చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది మిత్ర. నేను మన కంపెనీలను కొంచెం అభివృద్ధి చేసి నీ చేతుల్లో పెట్టాను, నువ్వు వాటిని ఎక్కడికో తీసుకెళ్ళావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, చాలా thanks dad అని మిత్ర అంటాడు. ఇక ఇంతలో మిత్ర వాళ్ళ ఫ్రెండ్ మిత్రకి ఫోన్ చేస్తాడు. నువ్వు ఈరోజు న్యూస్ పేపర్ చూసావా అని చెప్పేసి మిత్ర వాళ్ళ ఫ్రెండ్ మిత్రని అడగడంతో, న్యూస్ పేపర్ ఇంకా చూడలేదు, టర్కీలో నేను అవార్డు తీసుకున్నాను కదా దాని గురించి ఇంటర్వ్యూ వచ్చిందని చెప్పి మిత్ర అడుగుతుంటే, అప్పుడు మిత్ర ఫ్రెండ్, అవునరా నువ్వు టర్కీలో అవార్డు తీసుకున్న దాని గురించి ఇంటర్వ్యూ వచ్చింది, దాంతోపాటు మనీషని నువ్వు లక్ష్మి విడాకులు తీసుకోవడానికి కారణమైన న్యూస్ కూడా వచ్చిందని చెప్పి మిత్ర ఫ్రెండ్ అంటూ ఉంటే, my God, అసలు న్యూస్ పేపర్ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఎందుకు వచ్చారు, దేని గురించి వచ్చారు, రాశారు, ఇదంతా రాయడం వల్ల పాపం మనీష ఎంత బాధపడి ఉంటుందో ఏంటా అని చెప్పి మిత్ర అనుకుని, ఓకేరా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత మిత్ర జయదేవ్తో, డాడ్ మనీష నేను లక్ష్మి విడాకులు తీసుకోవడానికి కారణం అని చెప్పి న్యూస్ పేపర్లో వచ్చిందంట. అసలు మనీష మీద ఎవరో కక్ష కట్టుకొని ఇదంతా చేసుంటారు ఏంటో, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో, మనం వెంటనే ఇంటికి వెళ్దాం పద డాడీ అని చెప్పి మిత్ర జయదేవ్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. మరోవైపు మహిళా సంఘాల వాళ్ళు అరవింద వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక మీలో మనీష అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, నేనే, అసలు మీరంతా ఎవరు అని చెప్పేసి మనీష అడుగుతూ ఉంటుంది. ఓహో నువ్వేనా భార్యాభర్తల మధ్యకొచ్చి బరి తెగించి ప్రవర్తించేది, వెన్నుపోటు పొరిసేది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా, మైండ్ your words అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. నీలాంటి వాళ్లకు అసలు మామూలుగా బుద్ధి చెప్పకూడదు, అసలు భార్యాభర్తల మధ్య మధ్య రావడానికి నీకు సిగ్గనిపించటం లేదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఏయ్ ఏంటి నా కూతుర్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి మనీష వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, ఈ మహా తల్లిని కన్నా తల్లివి నువ్వేనా, అసలు నీకైనా బుద్ధి ఉండక్కర్లేదా, నీ కూతురికి నువ్వైనా చెప్పుకోవాలి కదా అని చెప్పి మహిళా సంఘాల వాళ్ళు మనీష తల్లి మీద కూడా విరుచుకుపడుతూ ఉంటారు. నీలాంటి దాన్ని రోడ్డు మీద లాగి అవమానించాలి, నీ ఫోటోని మా ఆఫీసులలో పెట్టి అందరి చేత చీకొట్టించాలి అని చెప్పి వాళ్ళు మనీషని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఇక వాళ్ళు తీసుకొచ్చిన నల్ల రంగుని నీకు బుద్ధొచ్చేలాగా చేస్తామంటూ తన ముఖానికి పూసేస్తుంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి ఆగండి ఎవరు ఇదంతా చెప్పి వాళ్ళను ఆపుతుంది. ఇక మహిళా సంఘ వాళ్ళు చూడండి, ఇక్కడ ఎవరైనా ఇప్పుడు జరిగిన సంఘటనని మనసులో పెట్టుకొని లక్ష్మి గారిని బాధ పెట్టాలని హాని చేయాలని చూస్తే మాత్రం మేము ఊరుకోము, వాళ్ళందరినీ కూడా రోడ్డు మీదకి లాగుతాము అని చెప్పి వాళ్ళంతా కూడా మిత్ర కుటుంబానికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అదంతా నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనీషా ఏడుస్తూ ఇంత అవమానం నాకు జీవితంలోనే ఎప్పుడూ కూడా జరగలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నా కూతురు నందం కుటుంబంలో సంతోషంగా ఉంటుందేమో అనుకుంటే తను ఇంతలా బాధపడేసి వస్తుందని చెప్పి మనీష వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అరవింద ఏంటి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే దేవయాని జరిగిందంతా కూడా అరవిందకి చెప్తుంది. ఏంటి లక్ష్మి ఇదంతా, అసలు నీ వల్లే ఈ లక్ష్మికి ఇంత అవమానం జరిగింది అని చెప్పి అరవింద అంటూ ఉంటే, చూడండి అత్తయ్య గారు, జరిగిన దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అనవసరంగా నన్ను నిందించవద్దు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మనీషా వాళ్ళ అమ్మ కూడా ఇదంతా నీ వల్లే జరిగింది లక్ష్మి, నువ్వు చేసిన పని వల్లే నా కూతురికి ఇంత అవమానం జరిగింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దేవయాని ఏమో లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ లక్ష్మి, నీకు ఇప్పుడు సంతోషంగా ఉందా? నువ్వు ఎలాగో సంతోషంగా ఉండవు, నీకు సంతోషంగా ఉండడం చేతగాక అబద్ధాల వాళ్ళ సంతోషాన్ని కూడా చెడగొట్టాలని చూస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మనీషా నేను ఎవరిని తట్టుకోలేను, నేను చస్తాను అంటూ చాలా హడావిడిగా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని పాయిజన్ తాగబోతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా హడావిడిగా తలుపుల దగ్గరికి వచ్చి తలుపులు కొడుతూ మనీషను పిలుస్తూ ఉంటారు. ఇక ఇంత రోజు మిత్ర జయదేవ్ ఇంటికి వస్తారు. ఏం జరిగిందని మిత్ర అడగడంతో ఇక మహిళా సంఘం వాళ్ళు వచ్చి అవమానించారని, అవమానం తట్టుకోలేక మనీష సూసైడ్ చేసుకోబోతుందని ఎంత పిలుస్తున్నా కానీ పలకట్లేదు అని చెప్పి అరవింద అనటంతో మనీష తలుపులు తీయి, ఇటువంటి అవమానాలు జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి, మనం కృంగి కురుసుంచిపోకూడదు అని చెప్పేసి మిత్ర తలుపులు తీయమని చెప్పి పిలుస్తుంటాడు. ఇక మిత్ర ఏమో నేను ఇంట్లో వాళ్ళందరికీ కూడా అటుగా ఉన్నాను కదా, నేను చస్తాను, నువ్వు నీ పెళ్ళము ఇద్దరు సంతోషంగా ఉండని చెప్పి మనీష మిత్రతో అంటూ ఉంటుంది. ఇక మనీష పాయిజన్ తీసుకొని తాగుదేస్తుంది. తాగేసి ఇక తన స్పృహ తప్పి బెడ్ మీద పడిపోతుంది. ఇక మిత్ర తలుపులు బద్దలు కొట్టి లోపలికి వచ్చేసరికి మనీషా స్పృహ కోల్పోయి ఉంటుంది. దాకు మిత్ర మనీషాని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకొని వస్తాడు. ఇక హాస్పిటల్లో మనీషా వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటే, ఆంటీ ఏడవకండి, మనీషాకి ఏమీ కాదు అని చెప్పి మిత్ర ఓదార్స్తుంటాడు. ఇన్ని రోజులుగా నా కూతురికి ఏమీ కాదన్న ధైర్యంతోనే నేను కూడా ఉన్నాను. నిన్ను పెళ్లి చేసుకున్న సంతోషంగా ఉంటుందని చెప్పి అనుకున్నాను. కానీ ఈరోజు మీ అందరి వల్ల నా కూతురికి ఈ పరిస్థితి వస్తుందని నేను అస్సలు ఊహించలేదని చెప్పి మనీషా వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు డాక్టర్స్ ఏమో మనీషాని చెక్ చేస్తుంటారు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్లో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching. Please subscribe my channel.